ఇప్పుడు పాన్ ఇండియన్ ఆడియన్స్ అంతా ఓ రేంజ్లో ఎదురు చూస్తున్న అవైటెడ్ సినిమా ఏదన్నా ఉంది అంటే ఆ చిత్రం డెఫినెట్గా ఐకాన్ స్టార్ Allu Arjun భారీ చిత్రం పుష్ప టూ అనే చెప్పాలి. దర్శకుడు సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ భారీ సినిమా దేశవ్యాప్తంగా సాలిడ్ ప్రమోషన్స్ని చేస్తున్నారు. నార్త్ ఇండియాలో కూడా సాలిడ్ బుక్స్ని నమోదు చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. అల్లు అర్జున్కి నార్త్ ఆడియన్స్లో ఎప్పటి నుంచో మంచి క్రేజే ఉంది. దీనితో సినిమా ట్రైలర్ని ఊహించని లెవెల్లో పట్నాలో విడుదల చేస్తే మన తెలుగు రాష్ట్రాలలో వచ్చినట్టుగా అక్కడ అల్లు అర్జున్ కోసం జనం వచ్చారు. మరి అక్కడ అలాంటి క్రేజ్ చూసిన ఈ సినిమా బుకింగ్స్ ఎలా ఉన్నాయి అంటే పట్నాలో డే వన్కి పుష్ప టూకి మ్యాక్సిమం మంచి బుకింగ్సే నమోదు చేశాయి. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ అండ్ పలు ఐనాక్స్లో పుష్ప టూ మాస్ అయితే చూపించింది. దాదాపు అన్ని టికెట్స్ కూడా అక్కడ పుష్ప టూకి అమ్ముడుపోయినట్లు తెలుస్తుంది. దీనితో ట్రైలర్ను ప్రత్యేకంగా అక్కడ రిలీజ్ చేసిన ప్రాంతంలో పుష్ప టూ బుకింగ్స్ కూడా ఓ రేంజ్లో బుక్ అవుతున్నాయి. మరి ఈ సినిమా కానీ థియేటర్స్లో రిలీజ్ అయితే వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి.